Welcome to జనం న్యూస్. ఘనంగా ధమ్మచక్ర పరివర్తన దివస్. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలో అరవై రెండవ ధమ్మచక్ర పరివర్తన దివస్ను నియోజకవర్గంలోని పలు గ్రామాలలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి పంచరంగుల పతాకాన్ని ఆవిష్కరించి ధమ్మవందన కార్యక్రమాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని అలంకరించి పలు వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు.
रंग मुझे चढ़ गया नीला रंग, मुझे चढ़ गया नीला रंग, रंग मुझे चढ़ गया नीला रंग। जिस देख जमाना हो गया तंग, जिसे ओढ़ के, जिसे ओढ़ के, जिसे ओढ़ के नाचे भीम दबंग। नीला रंग मुझे चढ़ गया नीला रंग, रंग मुझे चढ़ गया नीला रंग।
ఈ శోభయాత్రలో చిన్నపిల్లలు, యువకుల నృత్యాలు, కోలాటాలతో చూపురులను అబ్బురపరిచాయి. ఈ సందర్భంలో బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థి అమ్ముల లక్ష్మణ్ పాల్గొని యువకులతో జత కలవడం విశేషం. అనంతరం ఆయన మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో నడవాలని, బుద్ధుని బోధనను వంటబట్టించుకొని సన్మార్గంలో వెళ్లాలని యువకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పలు దళిత సంఘాల నాయకులు, యువకులు పాల్గొన్నారు. For more updates subscribe, like and share.